అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి పేరు జగన్మోహన్ రెడ్డి అనే కంటే శవాల రెడ్డి అంటే బాగుంటుందేమో. కరెక్ట్గా సెట్ అయిపోద్ది. శవాల రెడ్డి అని ఎందుకంటానంటే, రాష్ట్రంలో ఏ మూల ఎవరు ఏ కారణం చేత చనిపోయినా ఆ చావుని ప్రభుత్వానికి అంటగట్టేసి ప్రభుత్వం పైన ఏదో రకంగా బురద చల్లాలని చూస్తాడు. పచ్చిగా చెప్పాలంటే శవాల రెడ్డి శవ రాజకీయం చేయడానికి ప్రాధాన్యత ఎక్కువ ఇస్తాడు. మనం కర్నూలు బస్సు ప్రమాదం కానించి చూస్తూనే ఉన్నాం. రాష్ట్రంలో ఎక్కడ ఏ మూల ఏ ప్రమాదం జరిగి ఎవరు చనిపోయినా ఏదో రకంగా ప్రభుత్వం పైన తోసేసి ప్రభుత్వం పైన అనేక రకాల విమర్శలు చేస్తూ ఉంటారు. ఇవాళ ఒక ట్వీట్ వేసుకొచ్చాడు. ఒక టీచర్, ఒక ఉపాధ్యాయురాలు చనిపోయింది, అనారోగ్య కారణంగా ఆవిడ చనిపోయింది. దాన్ని ఏకంగా ప్రభుత్వానికి ముడిట్టేసాడు. ముడిట్టేసి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో వేసిన ఒక ట్వీటు చదివినిపిస్తాను చూడండి. అల్లూరి జిల్లాలో ఉపాధ్యాయురాలిని బదిలీ ముసుగు ముసుగులో బలి తీసుకున్న కూటమి ప్రభుత్వం. అనకాపల్లి నుంచి నాలుగు నెలల క్రితం ఉపాధ్యాయురాలిని బదిలీ. అనారోగ్య కారణాల దృష్ట్యా ఏజెన్సీ ప్రాంతానికి బదిలీ చేయొద్దని మొరపెట్టుకున్న ఉపాధ్యాయురాలు భవానీ, కానీ కక్షపూర్వకంగా ఆమెను ఏజెన్సీ ప్రాంతానికి బదిలీ. దాంతో నెలల వ్యవధిలో పచ్చ కామెర్లతో ఉపాధ్యాయురాలు మృతి. ప్రభుత్వ ఉద్యోగులపై మీకు ఇంత కక్ష సాధింపు ఎందుకు అని చెప్పేసి అని వాడు వేసిన ట్వీట్. మరి అసలు నేను అసలు ఏ చెప్పించి కొట్టాలంటే నాకు అర్థం కావట్లా. అనారోగ్య కారణం చేత చనిపోయిందని చెప్పేసి అని అక్కడ మీరే రాసుకొచ్చారు కదా, ప్రభుత్వానికి ఎందుకు అంట కట్టేశారు? ప్రభుత్వానికి ఏం సంబంధం ఉంటుంది? మనుషులా పశువులే? అంటే ఇరవై నాలుగు గంటలు కూడా రాష్ట్రంలో ఏ మూల ఎవరు ఎలా చనిపోతున్నారో దాన్ని ఏదో రకంగా ప్రభుత్వమే తోసేయాలనే ఒక ప్లాన్తో కాసు కూర్చుంటారేంటో నాకు అర్థం కావట్లా. ఇదొక దిక్కుమాలతనం అయిపోయింది ఎదవలకి. వాళ్ళే రాసుకుంటూ వచ్చారు అనారోగ్య కారణాల చేత పచ్చకామర్లతో ఆవిడ చనిపోయిందని చెప్పేసి అని. అయినా ఆవిడ పైన కక్ష ఏముంటుందండి? ప్రభుత్వానికి ఏం కక్ష ఉంటుంది? ఎందుకు కక్ష ఉంటుంది? ప్రభుత్వ ఉద్యోగులు సరే ఉపాధ్యాయులే అనుకుందాం పోనీ, బదిలీలు అనేది సహజంగా జరిగేది. అది ఏజెన్సీ ప్రాంతం అయితే ఏంటి, ఇంకొక ప్రాంతం అయితే ఏంటి? ఏ ఏజెన్సీ ప్రాంతాల్లో నివసించే మనుషులు మనుషులు కాదా? అంటే ఆ ప్రాంతాల్లో ఎవరో నివసించరా? అక్కడ నివసించే వ్యక్తులందరూ కూడా మనుషులు కాదా? ఉండట్లేదా? సహజంగా జరుగుతూనే ఉంటుంది. సరే కొన్ని సౌకర్యాల దృష్ట్యా లేదా ఉండలేకనో ఇంకొకటో ఇంకొకటో కారణంగా ఒకవేళ అభ్యంతరాలు ఏమైనా తెలిపితే తెలపచ్చేమో కాక, ఇప్పటి వరకు చెప్పేటోళ్ళు చెప్పట్లేదా? ఒకవేళ అందరూ అలాగనుకుంటే కనుక అక్కడున్న పిల్లలకి చదువు ఎవరు చెప్తారు, పాఠాలు ఎవరు చెప్తారు? మరి ఆ లాజిక్ ఎందుకు ఆలోచించట్లేదు? అంటే ఏజెన్సీ ప్రాంతం అంటే ఏమన్నా అదొక రకమైన భయానకరమైన ప్రాంతమా? ఒకవేళ అక్కడికి వెళ్ళి మనం ఏమైనా నివసిస్తే మనం చచ్చిపోతామని చెప్పేసి చెప్పలేని ప్రయత్నమా? ఏం దిక్కుమాల లాజిక్ అండి. నేను శవాల రెడ్డికి ఒకటే చెప్పాలి చెప్పదలుచుకున్నా, ఈ దిక్కుమాల శవ రాజకీయాలు మానేయి. మరి నీకే ఎలాంటి ఐడియాలు వస్తున్నాయా, లేదంటే మీ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాంటి సత్య సలహాలు ఇస్తున్నారో తెలియట్లేదు. కానీ కొంతమంది అంటే ఎక్కడ ఎవరేం చనిపోయినా సరే దాన్ని తీసుకొచ్చి రాజకీయంగా మనం ముడిట్టేయకూడదు. దాన్ని లేఖితనం అంటారన్న నన్ను అడిగితే కనుక. నీ కార్యకర్తలేమో నీ ఆదేశాల మేరకు మళ్ళీ మేము జగనన్న వస్తే ఎవరైతే జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నారో వాళ్ళంతా కూడా మేము చంపేస్తాము చెప్పండి. ఇంకా ఇంకా రానున్న రోజుల్లో వీళ్ళు ఏం చెప్తారంటే ఒక పక్కన బెదిరింపులు, ఒక పక్కన శవ రాజకీయాలు. రానున్న రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎవరైనా ఓటు వేయకపోతే వాళ్ళను కూడా మేము చంపేస్తాం అంటారు. డైరెక్ట్గా అదే మాట అంటారు. ఇప్పుడు కూడా అదే కదా అనేది తెలుగు. ఇప్పుడేమో శవ రాజకీయాలు. నువ్వు ఈ శవ రాజకీయాలు చేయడానికి తప్పితే దేనికి పనిచేయవన్నా. రాజకీయాలు మానేసి శుభ్రంగా నువ్వు ఇది ఏదైనా ఒక వ్యాన్ ఒకటి కొనుక్కో అన్న. ఈ ఎక్కడైనా ఎవరైనా చనిపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళడం, మార్చురు వ్యాన్ మార్చురు వ్యాన్ లాంటిది అది ఒకటి తిప్పుకుంటే సరిపోద్ది అనుకుంటా. రాబందుల కంటే ఘోరంగా తయారయ్యావు నువ్వు. ఏదో శవాల వేట చేస్తున్నట్టుంది నువ్వు. రాష్ట్రంలో రాజకీయాలు చేసినట్టు లేదు. రాజకీయం మానేసావు, శవాల వేట, వెతుకులాట. ఎక్కడెవరు చనిపోతున్నారో ఏ విధంగా శవ రాజకీయాలు చేయాలి, అది ఏదన్నా కావచ్చు, ఎలా చనిపోయినా సరే. కర్నూలు బస్సు ప్రమాదం చూసుకున్న ఉదాహరణకి, అనుకోని సంఘటన, దురదృష్టవశాత్తు ఒక ఇరవై మంది చనిపోయారు. దాన్ని తీసుకొచ్చి రాజకీయంగా ముడేసి రాజకీయ విమర్శలు చేసేసారు. ఒరే అలా కాదురా, అసలు ఆ ప్రమాదానికి మీరు మాట్లాడే మాటలకి మీరు ఇక్కడ చేసే శవ రాజకీయాలకి ఏమైనా సంబంధం ఉందా అంటే అబ్బాబ్బా లేదు, కొద్ది అడ్డగోలు వాదన చేసుకుంటూ వచ్చారు. తర్వాత ఈ తొక్కిసలాటకు సంబంధించి అంతకుముందు తుఫాన్లో కూడా, ఈ మొంథా తుఫాన్ ఏదైతే వచ్చిందో తుఫాన్లో కూడా శవ రాజకీయాలు చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. రా రాష్ట్ర వ్యాప్తంగా శవాల కోసం గాలించారంటే నమ్మండి మీరు. ఏ ప్రాంతంలో ఏ మూల ఎవరు చనిపోతున్నారు, ఏ కారణాల చేత అయినా సరే, వాళ్ళు ఈ అనారోగ్య సమస్యలతోనో లేదంటే వయసు అయిపోయో ఇంకొక రకంగా సహజ మరణాలని కూడా ఏదో రకంగా తుఫాను ఈ తుఫాను ప్రభావితం వల్లే చనిపోయారు అని చెప్పే ప్రయత్నం చేశారు. కానీ వర్కౌట్ అవ్వాల, పెద్దగా ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగల. ఆ తర్వాత తొక్కిసలాట, అది వర్కౌట్ అవ్వలేదు. ఆల్రెడీ ఒక పేరు వచ్చేసింది. అయినా సరే ఇంకా సిగ్గు తెచ్చుకోకుండా ఈ రాష్ట్రంలో ఎక్కడ ఎవరు చనిపోయినా సరే దాన్ని తీసుకొచ్చి రాజకీయంగా ముడేసేసి శవ రాజకీయాలు అని చెప్పి చూడాలనుకుంటే నేను శవాల రెడ్డి అనాలి, అంతే. అంతకుమించి చేసేది ఏం లేదు ఇంక ఇక్కడ. వీటి వల్ల ఎవరికీ ఉపయోగం లేదన్న. నువ్వేదో అనుకుంటున్నావేమో, అంటే జగన్మోహన్ రెడ్డి ప్లాన్ అనమాట. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా తన అధికారంలోకి రావడానికి ఇలాంటి సింపతి డ్రామాలు ఆడాడు. బాబాని వేసేసి చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టి నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి ప్రచారం చేశాడు. వర్కౌట్ అయింది. తర్వాత తన పైన తానే దాడి చేయించుకొని కోడికత్తి డ్రామా వైజాగ్ ఎయిర్పోర్ట్లో చూసాం కదా మనం, అదొక సింపతి డ్రామా. అబ్బో ఇలాంటి డ్రామాలు రక్తి కట్టించడంలో జగన్మోహన్ రెడ్డిని మించినోడు ఇంకెవడు లేడేమో నాకు తెలిసి. ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ ప్యాటర్న్ అనమాట, మళ్ళీ అదే ప్లాన్, మళ్ళీ అదే సింపతి డ్రామాలు. అంటే జనాలు నమ్ముతారులే, జనాలు అంత గొర్రెలు అనుకుంటున్నావు అన్న.
నీ కార్యకర్తల్లాగా వాళ్ళు ఏమన్నా అంత గొర్రెలు అనుకుంటున్నావా? తెలీదా? నువ్వు చేసే రాజకీయాలు చూడట్లేదా? ఆ మాత్రం అవగాహన లేకుండా ఉన్నారా? గత ఐదేళ్ళు చూశారు, అంతకు ముందు చూశారు అని ఇప్పుడు కూడా చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడరా అంటే శవ రాజకీయాలు తప్పితే ఏం చేయడురా. నేను రాజశేఖర రెడ్డి గారి గురించి కూడా ప్రస్తావించవచ్చు, కానీ చనిపోయిన వ్యక్తి గురించో లేదంటే ఆయన చనిపోయిన విధానాన్ని ఉద్దేశించో మాట్లాడడం సబబు కాదని మాట్లాడట్లా. ఆ రోజు సంతకాల సేకరణ గురించి కూడా మాట్లాడవచ్చు, మాట్లాడాలి అనుకుంటే కనుక. శవాన్ని పక్కన పెట్టుకొని సంతకాల సేకరణ చేసేటరా అనేయచ్చు, కానీ ఆ రోజు నేను చూసింది కాదు, సచ్చింది కాదు. ఇలాంటి మాటలు మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే అన్న, ఇంక ఈ శవ రాజకీయాలకి కట్టిపెట్టేసి ఏదైనా ఉంటే పాలసీల ప్రకారం మాట్లాడు. గతంలో మనం ఏం చేసి తగలడ్డాం, ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇదిగో నేను చేసిన అభివృద్ధి ఇది, మీరు చేస్తున్న అభివృద్ధి ఇది, నా వల్ల ఎంతమంది బాగుపడ్డారు, లేదంటే మీ వల్ల ఎంతమంది నష్టపోయారనో, లేదంటే మేము రాష్ట్రానికి ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చామనో, లేదంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను బాగు చేసామనో, ఇంకొక రకంగా మాట్లాడాలంటే పాలసీల ప్రకారంగా మాట్లాడాలంటే వంద మాట్లాడచ్చు, రోజు మాట్లాడచ్చు. అవన్నీ వదిలేసాడు. ఆ సొట్ట చీర వేసుకొని నెలకోసారి పదిహేను రోజులకోసారి బెంగళూరు నుంచి బెంగళూరు నుంచి ఇక్కడికి వస్తాడు. ఏదో ఒక పర్యటన పెట్టుకుంటాడు, శవరాజకీయాలకు సంబంధించిందే ఉంటుంది అది కూడా. ఏదో ఒక ఓదార్పు యాత్ర, ఇంకోటి ఇంకోటి ఏదో ఎక్కడైనా ఎవరైనా చనిపోతే వెళ్ళి పరామర్శ పేరుతోనే వెళ్తాడు. అక్కడికి వెళ్ళినా సరే జై జగన్. ఒక పక్క కుటుంబ సభ్యులు చనిపోయేమో వాళ్ళ బాధలో పుట్టెడు దుఃఖాలు వాళ్ళు ఉంటే కరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ గుమ్మాలోకి వెళ్ళే టైంలో వెనకాతల పేటీఎం కుక్కలంతా కూడా జై జగన్ అంటారు. ఆల్రెడీ వెళ్ళేది పరామర్శకి, అక్కడ వెళ్ళేది పరామర్శకి, అది అనవసరం. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఎలివేషన్ కావాలి. అంటే ఎవడైనా చనిపోతే కనుక జగన్మోహన్ రెడ్డికి పట్టలేని ఆనందమా? ఇప్పుడు అనారోగ్య కారణంగా ఒక ఆవిడ చనిపోతే దాన్ని తీసుకొచ్చి శవరాజకీయాలు చేసేయాలా, ప్రభుత్వాల పైన విమర్శలు చేసేయాలా? నిన్ను మించిన దిక్కుమాలోడు ఇంకొకటి ఎవడో ఉండడేమో నా ప్రపంచంలోని. నువ్వు రాజకీయ సన్యాసం తీసుకోవడం మెరుగు నన్ను అడిగితే. రాజకీయాలు నువ్వు పనికిరావు. ఈ రాజకీయాలు ఎవరు కూడా జనం ఎవరు నమ్మరన్న. ఇవాళ టెక్నాలజీ మారిపోయిందన్న, ఏఐలు ఈఏలు ఇవన్నీ పెద్ద పెద్ద కొత్త కొత్త టెక్నాలజీ అంతా వచ్చేసింది. ప్రపంచంలో మనకు తెలియని విషయం కూడా అలా అడగంగానే విత్ ఇన్ సెకండ్స్లో మన ముందు ఉంచుతుంది, ఇగో ఇదిగో ఇది ఎలాగ ఇది ఎలాగ అని చెప్పేసి అని. ఏ సమాచారాన్ని అడిగినా ఇంటర్నెట్లో ఉన్న సమాచారం మొత్తం అన్న మన అరచేతిలో ఉందన్న. ఏది వాస్తవం ఏది వాస్తవం కాదని చెప్పేసి అలా టక్మ నిమిషాల్లో తెలిసిపోతుంది. అంత టెక్నాలజీ అభివృద్ధి చెందిన తర్వాత కూడా నువ్వు ఇంకా పదేళ్ల కిందట రాజకీయాలు, శవ రాజకీయాలు, సింపతి రాజకీయాలే చేస్తుంటే నిన్నెవడో మార్చలేడు. ఇంకా నమ్మరు నీకు. నెక్స్ట్ టైం ఆ పదకొండు కూడా రావు, నువ్వు చూస్తావు అని అనుకుంటున్నావేమో. ఇలా శవ రాజకీయాలు చేస్తే మనం ప్రజలు నమ్మేస్తారు, ఏదో రకంగా మనం విష ప్రచారం చేసేయచ్చు, చంద్రబాబు నాయుడు గారు వస్తే విపత్తులు వస్తాయని ఇంకొకటని ఇంకొకటి అని చెప్పేసి చేసేయచ్చు. జనాలు అంత గొర్రెలు కాదు, అంత పిచ్చోళ్ళు కాదు. నువ్వు అనుకుంటున్నావేమో మన పార్టీలో అందరూ నిశానిగాళ్ళు ఉన్నారు, రాష్ట్ర ప్రజలందరూ కూడా నిశానిగాళ్ళేలే, మనం ఏం చెప్తే అది నమ్ముతారని చెప్పి అనుకుంటున్నావేమో. మరీ అంత నిశానిగాళ్ళు కాదన్న. ఇవాళ అరచేతిలో ఫోన్ ఉంది, టైప్ చేయడం రాకపోతే వాయిస్ మెసేజ్ పెట్టినా సరే చక్కగా ఇది రెండు సెకండ్లో మొత్తం అంతా డీటెయిల్డ్గా వచ్చేస్తుంది. ఏది అడిగినా సరే, నీ చరిత్ర గురించి అడిగినా సరే. నువ్వు ఇవన్నీ తెలుసుకోలేకపోతున్నావు. ఇవన్నీ తెలుసుకొని చేస్తున్నావా లేదంటే తెలియకుండానే చేస్తున్నావా అర్థం కావట్లా. ఈ శవరాజకీయాలు కట్టిపెట్టేసి నీట్గా పాలసీల ప్రకారంగా రాజకీయాలు చేయండి. శవరాజకీయాలు చేయమాకండి, అది పక్కన పెట్టేసేయండి. నీకు నీకు మీ నాయకులకి ఇలాగే కానీ మీరు శవరాజకీయాలు చేసుకుంటూ వెళ్తే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు మొన్న జరిగినాయి కదా, అవే మీకు చివరి ఎన్నికలు అవుతాయి. మళ్ళీ నెక్స్ట్ టైం మీకు ఎవడు కూడా ఓటేయడు. అది గుర్తుపెట్టుకోవాలి బాగా. ఈ లీటర్ బాబు మాట్లాడితే శవాలు అట్టుకుని ఊరేగుతున్నాడు, ఇంకా పేరు మార్చేసుకొని శవరాజకీయాలు చేస్తాను తయారైపోయాడు ఇంకేడని చెప్పేసి నీ ముఖం మీద తుప్పుకుని ఉమ్మేస్తారు. కానీ నీకు ఎవడో ఓటేయడు, అది బాగా గుర్తుపెట్టుకో. ఇలాగే రాజకీయాలు చేసుకుంటూ వెళ్తే కనుక.